హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Moms and Tehansh Stories. ఈరోజు నేను మా బేబీ కోసం కూల్ makhana Cerelac ప్రిపేర్ చేస్తున్నాను. అంతకన్నా ముందు మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కొట్టండి. నాకు ఎంతో మోటివేటివ్గా అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటాయి. ఇటువంటి మరిన్ని వీడియోస్ బేబీ కోసం నేను తయారు చేస్తూ ఉంటాను. అండ్ ఈరోజు నేను బేబీ కోసం కూల్ మఖానా తయారు చేస్తున్నాను. ఇది ఇన్స్టెంట్ సెరెలాక్ పౌడర్ అండ్ మన ట్రావెల్ ఫ్రెండ్లీ కూడా. ఇన్కేస్ ఎక్కడికైనా మనం వెళ్ళేటప్పుడు బేబీకి పౌడర్ క్యారీ చేస్తే చాలు, కొంచెం హాట్ వాటర్లో వేసి ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత బేబీకి తినిపించేస్తే చాలు. అండ్ బేబీకి ఎంతో హెల్దీ కూడా. అండ్ దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ కూడా నేను వీడియో చేస్తూ, I mean cool makhana prepare చేస్తూ మీకు వివరిస్తాను.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్రని పెట్టుకోవాలి స్టవ్ మీద. అది హీట్ అవ్వాలి. మనం ఈ ఐటెం చేసేటప్పుడు మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి, ఫ్లేమ్ హైలో ఉండకూడదు, ఎందుకంటే మాడిపోద్ది. నేను ఒక ఐదు ఆరు బాదం పిక్కలు వేసుకున్నాను. అది బాగా రోస్ట్ చేసుకోవాలి. ఈ ఫుడ్ బేబీకి ఎంతో మంచిది. బాదం బేబీ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ కొంచెం నెయ్యి వేసుకొని కొన్ని మఖానా వేసుకోవాలి. దాన్ని బాగా మనం రోస్ట్ చేసుకోవాలి. ఇలా చేత్తో నలిపితే టంగ్ ఇది ఇరిగేలాగా ఉండాలి, పౌడర్లు అయిపోవాలి. నేను ఇదైతే డీమార్ట్లో తీసుకున్నాను. మఖానాలోని ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ మఖానా తీసుకుంటే దాంట్లో fibre fourteen point five grams ఉంటుంది. వలన బేబీకి డైజెషన్కి మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ కాల్షియం ఉండడం వల్ల బోన్స్కి మంచి స్ట్రెంత్ వస్తుంది. పొటాషియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, సోడియం ఉంటుంది. హై ప్రోటీన్ ఫుడ్ ఫుడ్ ఇది. అండ్ బేబీకి ఇది మనం నైన్ మంత్ అబోవ్ తర్వాత ఇవ్వచ్చు. అంటే నైన్ మంత్స్ ముందు బేబీకి ఇది ఫుడ్ మనం పెట్టచ్చు, కానీ చాలా తక్కువగానే పెట్టాలి. అండ్ ఇన్స్టెంట్ ఫుడ్ కూడా ట్రావెల్ ఫ్రెండ్లీ. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ పౌడర్ని తీసుకొని వెళ్ళొచ్చు. కొంచెం హాట్ వాటర్లో వేసి బేబీకి పెట్టచ్చు. అండ్ మనం బయట ఏమి కొనాల్సిన పని ఉండదు. అండ్ బేబీ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా బాగా రోస్ట్ అయిన మఖానాన్ని చల్లారనివ్వాలి. నేనైతే ఇది డిమార్ట్లో కొన్నప్పుడు డిమార్ట్లోని ఎంత hundred grams one fifty rupees పడింది. మీరు కూడా వీలున్నప్పుడు బేబీకి మఖానా పెట్టడానికి ట్రై చేయండి. బాగా రోస్ట్ అయిన మఖానాను చల్లనివ్వ చల్లారనివ్వాలి. ఆ పెనంలోనే కొన్ని బాదం పప్పు వేసి వేయించాం కదా, అది ఈ మఖానా కలిపి ఒక మిక్సీలో వేసి మెత్తగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి దీన్ని. అండ్ ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచుకోవాలి. అండ్ ఇది నాకు మా నాన్నమ్మ గారు చెప్పారు ఈ ఫుడ్. ఇది వేయడం వల్ల బేబీ ఎంతో హెల్తీగా ఉంటుంది అండ్ బోన్స్ స్ట్రెంత్కి ఎంతో మంచిదని చెప్పేసి చెప్పారు. తర్వాత చెప్పగా నేను ట్రై చేశాను, మీకు కూడా ఈ ఫుడ్ యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో చేశాను.
మిక్సీలో వేసిన పౌడర్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఫైన్గా పౌడర్ అయిన తర్వాత ఒక టైట్ బాక్స్లో పెట్టి గాలి తగలకుండా దాయాలి. అండ్ నా ఛానల్ ఇప్పటి వరకు ఈ వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత యూస్ఫుల్గా అనిపించి ఉంటుంది. కాబట్టి లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూసినా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్.